బైక్ను తప్పించే క్రమంలో హోంమంత్రి అనిత ప్రయాణిస్తున్న కాన్వాయ్లోని వాహనాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. దీంతో అనిత ప్రయాణిస్తున్న కారు స్వల్పంగా ధ్వంసమవ్వగా ఆమె వేరే కారులో వెళ్లిపోయింది. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం కాయకరం వద్ద ఈ ఘటన జరిగింది. బైక్ను తప్పించే క్రమంలో హోంమంత్రి అనిత ప్రయాణిస్తున్న కాన్వాయ్లోని వాహనాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. దీంతో అనిత ప్రయాణిస్తున్న కారు స్వల్పంగా ధ్వంసమవ్వగా ఆమె వేరే కారులో వెళ్లిపోయింది. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం కాయకరం వద్ద ఈ ఘటన జరిగింది. బైక్ను తప్పించే క్రమంలో హోంమంత్రి అనిత ప్రయాణిస్తున్న కాన్వాయ్లోని వాహనాలు ఒకదానికొకటి ఢీకొన్నాయి. దీంతో అనిత ప్రయాణిస్తున్న కారు స్వల్పంగా ధ్వంసమవ్వగా ఆమె వేరే కారులో వెళ్లిపోయింది. ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం కాయకరం వద్ద ఈ ఘటన జరిగింది.